పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపుల మెతుకు అయ్యా. ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతవురన్నో మా అన్నారై తన్నా. పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపుల మెతుకు అయ్యా. ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతవురన్నో మా అన్నారై తన్నా. నీ పేగు ఎండుతున్న మా పేగు నింపాలని కొండల్లో బండలతోటి కొలువై ఉన్నట్టి బంజారా బతుకులు మార్చి మాగానీలా మలచి నిండు నీ మనసుతో విత్తులేసినావు. ఏటికి ఏతం వేసి తొలకరి జల్లై తోటకు పెడితే పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై ములిచిందా మాయన్న, పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై ములిచిందా మాయన్న. పచ్చాని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపుల మెతుకు అయ్యా. ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతవురన్నో మా అన్నారై తన్నా. ఎండల్లో బండోలే ఎండిన డొక్కలతోటి బురదల్లో నీరు దాగి ఆకలి తీర్చుకుంటూ ఎద్దోలే మోద్దోలే పొద్దుతో పోటీ పడుతూ నీ కండ గుండెను పిండి పైరుకు ప్రాణం పోసి కంటిలో కత్తులు కుచ్చి పంట సేలకు సెంట్రింగ్ చేసి కాపరి వయసలిలో సచ్చావా మాయన్న, నీ ఎత్తు పైరును పెంచావా మాయన్న, కాపరి వయసలిలో సచ్చావా మాయన్న, నీ ఎత్తు పైరును పెంచావా మాయన్న.
అమ్మాయి వాయించాక మళ్ళీ మంగళవారం అమ్మాయి వస్తుంది అప్పుడు. నేనైతే ముందు పో. మంగళవారం ఇంకోటి పేరు
పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపుల మెతుకు అయ్యా.
గౌతమి.
ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతవురన్ను మా అన్నారై తన్నా.
ఇవాళ గౌతమి డ్యూటీ చెప్పుకో. పోనాడు, ఇక ముందు పోనాడు. పో, నువ్వెందుకున్నావు? నడు.
నీ చూపు పైరాగాలై స్నేహంగా వీచినాది, పొట్టల్లో పాల కంకులు పరువాసించి తొంగి చూసి నీ రూపు చూసి నాది నిండుగా నవ్వినాది.
నడవయ్యా. అరే పేర్లు అయితే నువ్వు వెనక పో అవాడు అయిపోయి నీకెందుకు? అయిపోయింది ఫస్ట్. పో, అన్నీ లిస్టులు ఇవన్నీ పేర్లు పో. నడు ఇక నడు, ముందుకు నడు. నేను పిలిపిస్తాను, నేను ఇక నేనే పిలిపిస్తాను.
నీ కష్ట ఫలితమంటూ ఎర్రగ బుర్రగ ముస్తాబయ్యి నీ ఎదకు తాకినాది వంగి కాళ్ళకు మొక్కినాది, మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా మాయన్న, మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా మాయన్న, మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా మా రైతన్నా. Thank you sir. Sir sir మా నాన్న నాన్నకు కిడ్నీలు రెండు కూడా ఫెయిల్ అయినాయి సార్.
ఉమ్.
మాకు బతకడానికి భూమి కూడా లేదు సార్.
ఉమ్. మీ నాన్న ఇప్పుడు ఎక్కడున్నాడు?
సార్ మా నాన్న ఇంట్లోనే ఉన్నాడు సార్.
ఉమ్. ఉమ్. ఓకే, నీకు అందరు మంచి అవకాశం కూడా కల్పిస్తారు. ఆ? నీకు మళ్ళీ ఇంకోసారి నేను పిలిపిస్తాను నేను. ఓకే, నమ్మన్నప్పుడు నువ్వు వస్తూ, ఆ? నీకు హెల్పింగ్లో నీకు ఉంటుంది మనకు మిత్రులు. ఆ? ఓకే వికాస్, మంచిగా వాడినావు, అద్భుతంగా వాడినావు, నీ కళ కూడా మంచిగా ఉంది. ఎలా ఉంది సార్, బాగుందా వికాస్? ఓకే, మళ్ళీ నీకు.